ఈ రాశి వాళ్ళకి అదృష్ట గడియ రావు గడియలు ప్రకారంగా చూసుకుంటే ఎక్కడికి పోయినా కూడా లక్ష్మి అనేది ఇలా చేతిలో పెద్దగా నిలబడుతుంది. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఆలోచన విధానము, తెలివితేటలు అన్నీ బాగుంటాయి. మరి విద్యలో కూడా అనుకున్నంత వరకు విద్య సాధించకపోయినా కూడా ఇలా సొంత తెలివితేటలతోని సొంత ఐడియాతోని ముందుకు పోగలుగుతారు. మరి వీళ్ళకి చదువు తక్కువ ఉన్నా కూడా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, మనస్తత్వం బాగుంటుంది. కాబట్టి వీళ్ళు ఏ పని చేసినా కూడా రాంబాణం మాదిరిగా చేస్తుంటారు. మనస్తత్వం చాలా మంచిది. మరి ఈ రాశి వాళ్ళకి గతములో ఉన్నదాని కాకోకుండా ఇప్పుడు మంచి శుభ ఫలితాలు కొన్ని రాబోతున్నాయి. మరి ఇలా జాతకంలో ఒక స్త్రీ వల్ల మంచి అదృష్టాన్ని పొందబోతున్నారు. ఒక స్త్రీ వల్ల ఇలా లైఫ్ టర్నింగ్ అయ్యే మార్గం కనబడుతుంది.